హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను సగ్గుబియ్యంతో ఉండ్రాళ్ళలాగా చేసి కస్టర్డ్ పౌడర్ వేసి ఎలా చేయాలో చూద్దామండి. పిల్లలు తినని పిల్లలు ఎవరన్నా ఉంటే ఇట్లా చేసి పెడితే తింటారన్నమాట. ఒక అర హాఫ్ గిన్నెడు సగ్గుబియ్యం తీసుకొని కడిగి తర్వాత హాఫ్ గిన్నె, అదే గిన్నె ఎన్ని సగ్గుబియ్యం తీసుకున్నామో అన్ని నీళ్ళు, వేడి నీళ్ళు బాగా సరసరగా కాగి పోసి నానబెట్టండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే సరిపోతుంది. ఇక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత తీసి చూస్తే అది మెత్తగా బాగా ఉడికినట్టు అవుతాయి అన్నమాట మంచిగా. ఇక అప్పుడు మనం కొంచెం బియ్యపిండి బైండింగ్కి వేసుకొని కొద్దిగా ఇదైనా ఉంటుందిలే కానీ కొంచెం బియ్యపిండి కూడా వేస్తే మనకు ఉండ్రాళ్ళలాగా వస్తాయి అన్నమాట. పిల్లలు తినని వాళ్ళకి చేసి పెడితే ఇది భలేగా బాగున్నాయని చూడటానికి బాగుంటాయి, అందుకని తింటారు ఇంట్రెస్ట్గా. తినని వాళ్ళు ఉంటే కొంచెం అందుట్లో ఒక స్పూన్ వేసానండి, రెండు స్పూన్లు అది నేను ఒక స్పూన్ వేసాను, సరిపోయింది ఇంకంతే. అది రెండు ఒక రెండు స్పూన్లు షుగర్ కూడా వేసుకుంటే వాటిల్లో కూడా లోపల కుండ్రాలలో పోయి ఉడికినట్టు అయిద్దని వేసాది. అది మీకు ఇష్టమైతే వేసుకోండి, ఆప్షనల్ ఆప్షనల్ కావాలంటే వేసుకోండి, లేదంటే పక్కన పెట్టి విడిగా చేసుకో విడిగా పాలల్లో కూడా వేసుకోవచ్చు అనమాట. అవి ఉండ్రాళ్ళలాగా చేసుకోవటం, చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా చేసుకొని అన్నీ పక్కన పెట్టుకొని పాలు నీళ్ళు కలిపి పొయ్యి మీద పెట్టి అవి కాగిన తర్వాత ఇవి ఉండ్రాళ్ళు వేసి మరుగుతుంటే చేయటమే. కొన్ని నీళ్లు పోసాను, ఒక చిన్న గ్లాసుడు నీళ్ళను, చిక్కటి పాలు రెండొంతులు పాలు ఒక వంతు నీళ్లు పోసాను. అవి మరుగుతుంటే ఉండ్రాళ్ళు వేస్తే సరి. ఇక ఉడకనిచ్చాలి. ఉడకనిచ్చి బాగా కొంచెం కస్టర్డ్ పౌడర్ ఒక రెండు స్పూన్లు తీసుకొని కలిపి పాలల్లో పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ మీకు ఏవి అందుబాటులో ఉంటాయి, చల్లటి పాలల్లో కానీ కాగి ఆరిపోయిన పాలు కానీ, కాగబెట్టిన తర్వాత ఆరిన పాలు కానీ, లేదంటే వాటర్ తీసుకొని అయినా పోసుకొని చేసుకోండి. అవి ఒకసారి కలిపితే సరే. దీనికి నెయ్యి ఇలాంటిది ఏం అవసరం లేదు, మనం డ్రై ఫ్రూట్స్తో వేయించుకుంటాం అది సరిపోతుంది. మనం ఇట్లా డైరెక్ట్గా వేయక్కర్లా, అడుగంటుద్ది అలాంటిది ఏమీ అవసరం లేదు. మంచిగా ఉడుకుతాయండి, ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. చూడటానికి కళ్ళకి ఇంపుగా ఉంటాయి మనకి, పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా అందరూ తింటారనమాట. మనం పెద్దవాళ్ళు ఎట్లా తింటాం కాబట్టి చిన్నపిల్లలు కూడా బాగా శుభ్రంగా తినేస్తారు, బాగున్నాయని. అవి ఉడికిపోయినాయి. ఇంక ఇప్పుడు కస్టర్డ్ పౌడరు పాలు కలుపుకొని వేసుకుందాం. అది రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. పాలు పోసి నేను చల్లారిపోయినాయి, కాగి ఆర్చిన చల్లార్చిన పాలు పోసాను. కలిపిన తర్వాత ఇంకా దాంట్లో బయటమే ఇంకా పూర్తిగా చాలా కలర్గా వస్తుంది, ఉడకంగా ఉడకంగా బాగా కలర్ వస్తుంది అనమాట మంచిగా.
నేను ఇంట్లో తయారు చేసుకుంటానండి కస్టర్డ్ పౌడరు, అందుకని నేను బయటది వాడను అసలు. నేను అప్పటికప్పుడైనా తయారు చేసుకుంటా. నాకు పది నిమిషాల్లో పని కస్టర్డ్ పౌడర్ చేసుకోవటం. పెట్టా, నా ఛానల్లో ఉంది చూడండి కావాలంటే. ఇంకా ఇవి ఉడికిపోయినాయి మంచిగా. ఇంకా ఈ స్టేజ్లో కొద్దిగా షుగర్ వేసుకుందామండి, సరిపోను, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకోండి. కొంచెం మంచి స్వీట్గా ఉంటేనే ఇది బాగుంటుంది, ఈ కస్టర్డ్ ఉంటుంది కాబట్టి. దీంట్లో ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు అండి కావాలంటే. ఫ్రూట్స్ కూడా చేసుకొని చల్లగా, వేడిగా తినొచ్చు, చల్లగా తినొచ్చు. వీటితో పాటు కొన్ని ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను బాదం, జీడిపప్పు, కిస్మిస్ నెయ్యిలో వేయించి వేసాలండి. తర్వాత మళ్ళీ మనం ఈ మ్యాంగో వేసుకోవచ్చు, ఇంకా మన ఇష్టం, గ్రేప్, మ్యాంగో, అరటిపండు అన్నీ కలిపి వేసుకోవచ్చు మన ఇష్టంగా. నేను వేయలేదు, కానీ చాలా బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంది. నా వీడియోస్ చూడండి, వన్ ప్రతి సండే పెడుతున్నాను. నచ్చితే లైక్ ఇచ్చి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే. టేస్టింగ్ టైం దేవుడికి పెట్టాను నేను ఇది, దే దేవుడికి కూడా పెట్టచ్చులే, ఇంట్లో చేసుకున్నదే కానీ కస్టర్డ్ పౌడర్ నేను దేవుడికి కూడా పెట్టానండి. పూజ చేసుకున్నాను, తింటున్నా. అసలు ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చింది నాకు. ఒక డ్రై ఫ్రూట్ అది సగం తీసుకొని తింటున్నా, బాగా కాలుతుంది కొంచెం. ఇప్పుడు చెప్తుంటే కూడా నాకు బాగా నోరు ఊరుతుంది. చాలా చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్. బాయ్ అండి.